ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ అధినేత jagan mohan reddy కూటమి ప్రభుత్వంపై పైచేయి సాధించారా? సక్సెస్ఫుల్ బాటలో ఆయన రాజకీయ వ్యూహాలను అమలు చేస్తున్నారా? కూటమిలో అంతమంది పెద్ద నాయకులు ఉన్నప్పటికీ, మూడు పార్టీల కలయికతోటి ముందుకు వెళుతున్నప్పటికీ, ఎప్పటికీ కూడా పొలిటికల్గా చూస్తే కనుక jagan mohan reddy కూటమిని ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బందుల్లో, ఆత్మరక్షణలో పడేసే విధంగానే, మరోవైపు తన పార్టీ కార్యకర్తలకు ఆత్మస్థైర్యం ఇచ్చే విధంగాను, ప్రజల్లో రేపొద్దున భవిష్యత్తులో మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాబోతుంది అనేటటువంటి దిశలోని అధికార యంత్రాంగంలోని భయం పుట్టిస్తూ రేపొద్దున అధికారంలోకి వస్తున్నాం మేము అనేటటువంటి ఒక నమ్మకాన్ని కల్పించడంలో కానీ, ఆందోళనని రేకెత్తించడంలో కానీ సక్సెస్ అయ్యారంటే ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అవును అని చెప్తున్నారు. దీనికి ఉండేటటువంటి రకరకాలైనటువంటి కారణాలను ఆయన విశ్లేషణలో తీసుకుంటూ తన కాలమైనటువంటి కొత్త పలుకులో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు కూడా ఇబ్బంది పెడుతూ jagan mohan reddy యొక్క వ్యూహాలను కానీ నైతికంగానే రాజకీయంగానే జగన్మోహన్ రెడ్డిని డిఫెన్స్లోకి పాడేసే విధంగానే వార్తలు రాయడంలో రాధాకృష్ణ ముందు వరుసలోనే ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం చూస్తే కనుక కూటమి రాజకీయంగా ఒక్కడు కూడా ముందుకు వేయట్లేదు, jagan mohan reddy వ్యూహాల ముందు చిత్తైపోతుంది అనే దిశలో రాధాకృష్ణ వార్తలు రాయడం అనేది తెలుగుదేశం వర్గాల్లోని కూటమి నాయకుల్లోని పెద్ద ఎత్తున చర్చకు తావిస్తోంది. సైకలాజికల్గా jagan mohan reddy అనుసరిస్తున్నటువంటి వ్యూహం పంత అనేది అధికార యంత్రాంగంలో చాలా రకమైనటువంటి ఆందోళనకి కారణమవుతోంది. ఇంకోవైపు సెల్ఫ్ సేఫ్ అంటే ఆత్మరక్షణ లేదంటే సేఫ్ జోన్లో ఉండాలనే ధోరణితోటి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ మీద రాజకీయంగా దాడి చేయడానికి వెనుకంజ వేస్తున్నారు. మరోవైపు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్ని ఇమ్మీడియట్గా అమలు చేయడానికి అధికార యంత్రాంగం సైతం భయపడుతోంది. దీనికి ప్రధానమైనటువంటి కారణము jagan mohan reddy అనుసరిస్తున్నటువంటి రాజకీయ వ్యూహమే అంటూ రాధాకృష్ణ తేల్చి చెప్తున్నారు. అయినా ఒక రకంగా చెప్పాలంటే ప్రస్తుతం కూటమిలో నెలకొన్నటువంటి పరిస్థితిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. క్రిమినల్ సైకాలజీలో ఆరితేరినటువంటి వాళ్ళంతా కూడా ముందుగా ప్రత్యర్థుల యొక్క బలహీనతలను అధ్యయనం చేసి ఆ బలహీనల ఆధారంగానే సేఫ్ గేమ్ ఆడుతూ ఉంటారు, వాళ్ళని లొంగదీసేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి పరిస్థితి, Janasena లో ఉండేటటువంటి పరిస్థితి, భారతీయ జనతా పార్టీలో ఉండేటటువంటి పరిస్థితి, వీటి మూడింటిని ఆసరాగా చేసుకుంటూ చాలా పకడ్బందీగా ముందుకు కదులుతున్నారు jagan mohan reddy. క్రిమినల్ సైకాలజీ ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చూద్దాము. క్రిమినల్ సైకాలజీలో బాగా ఆరితేరినటువంటి వాళ్ళు చేసేటటువంటి వ్యూహం ఏముంటుంది అనే దాని మీద, ఎదుటి పక్షంలో క్రిమినల్ సైకాలజీలో ఆరితేరినటువంటి వాళ్ళు ఎదుటి పక్షంలో ఉండేటటువంటి వాళ్ళ యొక్క బలహీనతలను అధ్యయనం చేసి ఎవరిని ఏ రకంగా లొంగ తీసుకోవాలనేటటువంటి దాన్ని చూస్తూ ఉంటారు. ఈ క్రమంలో jagan అండ్ కో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు మంత్రుల్లో గూడు కట్టుకున్న భయాన్ని ఆసరాగా చేసుకుని విజృంభిస్తున్నారు. అంటే నిజానికి నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో చేసినటువంటి అక్రమాలు లేదంటే అవి రకరకాలైనటువంటి చట్ట వ్యతిరేక వాటి మీద చర్యలు తీసుకోవడానికి మాత్రం తెలుగుదేశం వాళ్ళు ముందుకు వెళ్ళట్లేదు. ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ ఆ పార్టీ వస్తే తమని టార్గెట్ చేస్తారనే ఉద్దేశంతో. ఇంకా Janasena పార్టీకి ఉండేటటువంటి బలహీనత ఏంటంటే Janasena పార్టీ అనేటటువంటి నాయకులు సోషల్ మీడియాకే, ముఖ్యంగా సోషల్ మీడియాలోనే చురుగ్గా ఉంటున్నారు తప్ప ఫీల్డ్ లెవెల్లో వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం కానీ వాళ్ళ యాక్షన్ కానీ కనిపించట్లేదు. అది Janasena పార్టీని పట్టుపేటిస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అవరోధం. ఇంకా భారతీయ జనతా పార్టీ మాత్రము టచ్ మీ not అన్నట్లుగా, అంటే కూటమిలో భాగస్వామిగా ఉన్నప్పటికీ కూడా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయడానికి కానీ ఇటు తెలుగుదేశాన్ని ఓన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి కానీ ప్రయత్నించట్లేదు. అంటే టచ్ మీ not అన్నట్టుగానే ఉంటుంది అని. అందువల్ల ఈ మూడు పార్టీలు కూడా సమన్వయంతో జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. దీన్ని ఈ నేపథ్యంలో పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి పరామర్శ యాత్రలు సంచలనం రేపుతున్నాయి. ఇది ప్రధానంగా ఆయన సైకలాజికల్ గేమ్కు గాను ఈ పాదయాత్రలని, ఈ పర్యటనలు అంటే పరామర్శ యాత్రలను వాడుకుంటున్నారు. ఈ పరామర్శ యాత్రల్లో జన సమీకరణ చేస్తూ ఒక బలమైనటువంటి శక్తిగా వైఎస్ఆర్సీపీ ఉంది, రేపు భవిష్యత్తులో అధికారంలోకి వస్తుంది అనేటటువంటి భావనని రేకెత్తిస్తున్నారు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డికి పొలిటికల్గా, సైకలాజికల్గా అడ్వాంటేజ్ లభిస్తోంది అనేటటువంటి పరిస్థితిలో ఈయన ఒక వ్యాఖ్య రాశారు. జగన్మోహన్ రెడ్డి నిజంగానే బలపడ్డారా, ఆయన భవిష్యత్తులో అధికారంలోకి వస్తారా అనేటటువంటి దిశలో చర్చలు జరుగుతున్నాయి. రాజకీయ యంత్రాంగంలోని అధికారుల్లోని కూడా చర్చలు జరుగుతున్నాయి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి పార్టీని టార్గెట్ చేయడానికి కొంత సంకోచిస్తున్నటువంటి వాతావరణం ఉంది. jagan అనుకో అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి బలపడ్డారా అనేటటువంటి ధోరణిలో చర్చ నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో. తమపై అధికారాన్ని ప్రయోగించకుండా కూటమిని కట్టడం చేయడంలో అంటే పొలిటికల్ పవర్ను వినియోగించుకుంటూ ఆ వైఎస్ఆర్సీపీని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ టార్గెట్ చేసి కేసులతో మరింతగా బిగించేందుకు గాను ప్రయత్నం చేయకుండా jagan అండ్ కో కూటమిని కట్టడి చేయగలుగుతుంది. పరామర్శ యాత్రల సందర్భంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడ దాకుంటున్నారో కూడా తెలియట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి పరామర్శకి ఒక రాజు వడలే రవితేజ అన్నట్లుగా పెద్ద ఎత్తున జన సమీకరణతో ఆయా నియోజకవర్గాల మీద దాడి స్థాయిలో jagan పరామర్శ యాత్రలు చేస్తున్నప్పటికీ అక్కడ ఉండేటటువంటి స్థానికంగా ఉండే తెలుగుదేశం ఎమ్మెల్యేలు, నాయకులు అసలు వాళ్ళు ఏ రకంగానూ స్పందించకుండా దాక్కుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిపక్ష నాయకుడికి వ్యతిరేకంగా కనీసం ప్రకటనలు చేయడానికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు సిద్ధపడటం లేదు. అంటే jagan జోలికి ఎవరూ వెళ్ళకుండా కట్టడి చేయడంలో మాత్రం వైఎస్ఆర్సీపీ jagan mohan reddy వ్యూహం సక్సెస్ అవుతోంది. అధికార కూటమి నాయకులు, కార్యకర్తల్లో భయం నెలకొల్పిన jagan అనుకో ఇప్పుడు వాళ్ళని మీడియాను కూడా టార్గెట్ చేస్తోంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే వ్యూహాత్మకంగానే తెలుగుదేశం పార్టీ నాయకులేమో ఎందుకు ఏమొస్తుందో, ఏం ప్రమాదం వస్తుందో, మనకెందుకు వచ్చింది అన్నట్టుగా తమ పనులు తాము చేసుకుని ముందుకెళ్ళిపోదాము, వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేయొద్దు, jagan mohan reddy మీద వ్యక్తిగతంగా ఏ రకమైనటువంటి విమర్శలు చేయొద్దు అనేటటువంటి ధోరణిలో, ఆత్మరక్షణ ధోరణిలో తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళంతా ఉంటే Social media కి పరిమితమైనటువంటి Janasena ముందుగానే చేతులు ఎత్తేస్తుంది. కేంద్రంలో అధికారంలో ఉండి బలము బలగము ఉన్నటువంటి BJP కూడా టచ్ మీ not, ఈ పార్టీ మందా కాదా, ఈ ప్రభుత్వం మందా కాదా అంటే మనకెందుకు వచ్చింది అన్నట్లుగా ఉంటున్నారు. దీని ద్వారా jagan mohan reddy మాత్రం ప్రజల్లో కానీ అధికార యంత్రాంగంలో కానీ ఒక భయాందోళనలు రేకెత్తిస్తూ పొలిటికల్గా సైకలాజికల్గా ఒక పైచేయి సాధించినటువంటి ధోరణి కనిపిస్తోంది. ఇది మాత్రం కూటమికి ఒక ప్రధానమైనటువంటి ప్రతిబంధకంగానే చెప్పాలి. అందువల్లనే కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకున్నా అధికార యంత్రాంగం మాత్రం ఆచితూచి వ్యవహరిస్తుంది. గతంలో ముఖ్యమంత్రి స్థాయిలో ఏదైనా చెప్తే కనుక ముందు వెనుక చూసుకోకుండా ఆ నిర్ణయాన్ని అమలు చేయడానికి యంత్రాంగం ఉరుకులు పరుగులు పెట్టేది. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో కానీ మంత్రుల స్థాయిలో కానీ ఎటువంటి ఆదేశాలు వచ్చినా ముందు వెనుక చూసుకుంటూ తాము రిస్క్లో పడకుండా ఉండాలి, వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసేటటువంటి గత ప్రభుత్వ నిర్ణయాలను తిరగదోడినటువంటి విషయాలు కానీ, గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాల మీద కేసులు పెట్టడానికి కానీ, సాక్ష్యాలు ఇవ్వడానికి కానీ అధికారులు ముందుకు రావడం లేదు అనే ధోరణిలో ఆర్కే వ్యాఖ్యలు చేశారు. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అంశంగానే చెప్పాల్సి ఉంటుంది. మరోవైపు jagan mohan reddy మాత్రము ఒక రాటుదేలినటువంటి రాజకీయవేత్తగానే కేవలం 11 సీట్లు ఉన్నప్పటికీ ప్రత్యర్థిగా, ప్రతిపక్షంగా అధికార కూటమి మీద దాడి చేయడంలో చాలా వ్యూహాత్మకంగా రాటుదేలి రాజకీయమైనటువంటి పంతాన్ని అనుసరిస్తున్నట్లుగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.